నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. పులివెందులలో mega లేఅవుట్ల పేరుతో జగనన్న నిలువెల్లా ముంచేశారనే వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే దాదాపుగా 8400 ఇల్లు నిర్మిస్తానని చెప్పి ఇప్పటి వరకు కేవలం 99 ఇల్లులు మాత్రమే నిర్మించారనేది తెలుస్తా ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలంతా కూడా మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ madhusudhan reddy గారు. ఆయన అడిగే విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, పులివెందులలో రాప్తాడు ఎమ్మెల్యేకి ఏం పని? అతనికి దాదాపుగా 60 కోట్లు డబ్బులు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలకి పనులన్నీ ఆయనకు అప్పచెప్పారని అంటున్నారు. అసలు నిర్మిస్తానన్న డబ్బులు మొత్తం కూడా కొట్టేసి ఇప్పటి వరకు నిర్మాణానికి సంబంధించిన పనులు ఏవి కూడా చేయకుండా అన్నీ ఎక్కడికక్కడ ఆపేశారు. అసలు అంటే సొంత నియోజకవర్గానికే, సొంత నియోజక ప్రజలకే న్యాయం చేయని జగనన్న ఇక రాష్ట్ర ప్రజలకి ఏం న్యాయం చేస్తారంటారు?
ఇంక చేసింది ఏముందే, పంపించేశారు కదా, జలగన్నను పంపించేశారు కదా. ఆ పులివెందుల్లో ఉండే ప్రజలు అర్థం చేసుకోవాలి. దాదాపుగా కేంద్ర ప్రభుత్వం అమ్మ డబ్బులన్నీ ఇచ్చేది, జలగన్న కాదు, జగనాసురుడు కాదు. ఆ డబ్బులన్నీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఎట్లా ఇస్తుంది కూడా నేను చెప్తా. ప్రధానమంత్రి ఆవాసన యోజన పథకం కింద, అంటే ప్రధానమంత్రి ఆవాసన యోజన కింద దాని కింద మంజూరైన డబ్బులు ఈయన ఇచ్చింది రూపాయి బెళ్ళలేదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేది రూపాయి బెళ్ళలేదు. అక్కడ లేఅవుట్ వేసి ఓవరాల్గా ఎంత 8400 ఇళ్ళు పేదలను అడ్డం పెట్టుకొని దాంట్లో 7 సంస్థలు, అంటే 7 సంస్థలు పోటీ పడి టెండర్లకి గృహ నిర్మాణ సంస్థ పిలిస్తే ఆ 7 సంస్థల్లో ఒక సంస్థ ఉంది రాప్తాడ్ ఎమ్మెల్యే అయిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిది ఐటీ నెంబర్ 3 కింద వచ్చింది.
ఇప్పుడు అదే నా ప్రశ్న.
ఆయనకి 60 కోట్లు డబ్బులు ఇచ్చేశారు. ఓవరాల్గా డబ్బులు ఎన్ని ఇచ్చారు? 84 కోట్ల 70 లక్షలు డబ్బులు ఇచ్చేశారు. ఇల్లు కట్టింది ఏంటంటే 99.
అదే ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, పులివెందులలో నిర్మించడానికి ఈ రాప్తాడు ఎమ్మెల్యేకి ఎందుకు డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది?
ఆయన కాంట్రాక్టర్ అవతారం ఎత్తాడు కదా, అనంతపురం జిల్లా అంతా ఆయనే. అందువల్ల ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యే, సొంత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి ఒక ఫ్రెండ్ కదా, అందుకని ఇప్పుడు ఆడ సిమెంట్ కూడా భారతీయ సిమెంటే, అర్థమైందా? సిమెంట్ వాళ్ళదే, కాంట్రాక్టర్ వాళ్ళే. మొత్తం 8400 ఇళ్ళు నిర్మిస్తానని చెప్పి సొంత నియోజకవర్గ ఓటర్లనే బెదిరించి రౌడీయిజంతో వాళ్ళు ఏం నోరెత్తరమ్మా. పులివెందుల అనేది వాళ్ళ సామ్రాజ్యం, వాళ్ళ సామంతరాజ్యం. భారతదేశంలో పులివెందుల అనేది భారతదేశంలో అంతర్భాగం అనుకుంటే పొరపాటే. పులివెందుల మొత్తం వాళ్ళ గుప్పిట్లో ఉంటుంది. భారతదేశం అంతా భారత రాజ్యాంగం నడిస్తే పులివెందుల్లో మాత్రం వాళ్ళ రాజ్యాంగమే అమల్లో చేస్తారు, వాళ్ళు చెప్పిందే చేస్తారు.
అయితే ఇందాక మీరు ఒక మాట అన్నారు, 84 కోట్ల 70 లక్షల డబ్బు వీటికి వెచ్చించారు అని చెప్పారు.
84 కోట్ల 70 లక్షలు
84,400 ఇళ్ల నిర్మాణానికి 84 కోట్ల 70 లక్షలు వెచ్చించారని చెప్పారు. కేవలం 99 ఇల్లులు మాత్రమే కట్టారు. కానీ లెక్క మాత్రం అంత చూపిస్తున్నప్పుడు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తిరిగిపోలేదు.
యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం 2 లక్షలకి ఒక ఇల్లు వేసుకోమ్మా, 1,80,000, 2 లక్షలు కూడా వేద్దాం. అప్పుడు ఎన్ని వస్తాయి మనకి? ఓవరాల్గా 50 ఇళ్ళు వస్తాయి. అదే కోటి రూపాయలకి ఎన్ని వస్తాయి? 50 ఇళ్ళు అయిపోవాలి. అప్పుడు 84 అనేళ్ళకి ఇంటూ 5 వేయండి, ఇంటూ 5 వేసిన 8 5 40, అర్థమవుతుందా? 8 5 40. దాదాపుగా వీళ్ళు చేసినటువంటి దాంట్లో 10 కోట్లకు వచ్చేసరికి సింపుల్గా 50, 10 కోట్లకు వచ్చేసరికి కోటికి 50 అయినప్పుడు 500 ఇళ్ళు రావాలి. అప్పుడు 80 కోట్లకి 4000 ఇళ్ళు రావాలమ్మాడా.
అదే కదా.
ఓవరాల్గా నేను అనేది దాదాపుగా 5000 ఇళ్ళు కన్స్ట్రక్షన్ జరగాల. ఇటువని 5000 ఇళ్ళు, 99 ఇళ్ళే కంప్లీట్ అయినాయి అంట. అక్కడ ఉన్నటువంటి వెస్ట్ రాయలసీమ ఎమ్మెల్సీ అయినటువంటి రాంభూపాల్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర ఫైల్ తీసుకుపోతే విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టించాడు. ఈ కథా కమిషన్ తేల్చండిరా బిడ్డ అని. అంటే చూడండి, పేదలను లేస్తే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని వాళ్ళ పేర్లు చెప్పుకొని కాంటాక్ట్లన్నీ వీళ్ళు నొక్కేసి పేద ప్రజల డబ్బు నాకేసింది కాకుండా లేస్తే పద్దలు లేస్తే ఒకటి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటాడు కదా. ఆలోచించుకోండి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల సంపద ఎలా లూటీ చేస్తారో ఒకసారి అర్థం చేసుకోమని చెప్తున్నానమ్మా. అందువల్ల ఏంటంటే పులివెందుల ప్రజలకే న్యాయం చేయలేనోడు ఇంకా రాష్ట్రం అంతా ఏం న్యాయం చేస్తాడా? అందుకని నువ్వు వద్దు బాబు, ఒక్కసారి ఒక్కసారి అన్నందుకు ఛాన్స్ ఇచ్చినందుకు నట్టేటు ముంచినావు, ఆంధ్ర రాష్ట్రాన్ని నీ దోపిడీకి కేంద్రంగా మలుచుకున్నావు కాబట్టి ఇంకా చాలు దొర సెలవు దొర అని తెలంగాణలో కేసీఆర్ని ఏమన్నారు, ఇంకా చాలు దొర సెలవు దొర. అలాగే జగన్ రెడ్డి కూడా ఇంకా చాలు జలగన్నా, నువ్వు తాగి తాగి మా రక్తం అంతా తాగేసినావు, ఇంకా పో అని చెప్పి చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చారు ప్రజలు.
కానీ ఈ విషయంలో అయితే నేను ఏకీభవించను. ఎందుకంటే ఈ ఇష్యూ జరిగిందంతా కూడా పులివెందులలో. పులివెందులలో రాష్ట్ర ప్రజలకు ఎవరికి అందరికీ కూడా నష్టం జరిగినప్పుడు మరి పులివెందుల ప్రజలు అతను ఎమ్మెల్యే ఎలా చేస్తారండి?
ఇప్పుడు 8,400 ఇళ్ళు 3 ఓట్లు వేసుకోమ్మా, 21,000 కదా, 21,000 కదా, 3 లెక్కని పోతే 4 వేసుకో, 8 4 32,000 కదా. అందరు వేశారు ఈయన కోట్ల పులివెందల్లా. మెజార్టీ ఎంత తగ్గింది పులివెందల్లా? నేను పులివెందుల పులిని, నన్ను లేస్తే మనిషిని కాదంటే నాడికొచ్చి పడిపోయిండా. పవన్ కళ్యాణ్ కాడికి తక్కువ వచ్చింది కదా, 60,000 మించి దాటలేదు కదా మెజార్టీ. గతంలో 90,000 లక్ష వచ్చినాయి కదా.
60,000 గెలిచాడు కదా,
గెలిచాడంటే ఏం చేద్దామమ్మా? దుర్మార్గుడికి దుష్టుడికి ఎదురు పోయి ప్రాణాలు తీసుకుంటారా? ఈ రౌడీ ముండా కొడుకులను చూసి ప్రాణాలు తీసేసుకుంటారా? ఇప్పుడు ఓట్లు వేయలేదు అనుకో, ఓట్లు వేయించిన రోజు బాగానే ఉంటుంది. తెల్లారి వాళ్ళ ఇళ్ల మీద పడి ఇల్లు కూలొస్తారు, వాళ్ళ ధనమాన ప్రాణాలన్నీ నష్టం కల్పిస్తారు. పోతే పోయిందిలో ఒక ఓటు అని చెప్పి ఆడేసి వస్తారు. అది జరుగుతుంది తంతు.
అంటే ఇప్పుడు అక్కడ బయట భయపడి వేసారంటారు అంతే,
ఓన్లీ భయమేనమ్మా. ఫస్ట్ టైం అన్ని పార్టీలు ఏజెంట్లు కూర్చోబెట్టింది మొన్న 2024 ఎలక్షన్. అంతకుముందు ఏజెంట్లు ఉంటారు, ముందు పబ్లిక్ వచ్చి ఓట్లు వేస్తారమ్మా, మిగిలిపోయిన ఓట్లు ఏం చేస్తారంటే ఎవడు బలం ఉంటే వాడు గుద్దుకునేవాడు. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఈ 8,400 ఇళ్ల బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చారు కదా. ఇప్పుడు సెంటు పట్ట, ఆయన బాత్రూమ్ టబ్బు ఖరీదు 36 లక్షలు కదా బాత్రూమ్ ఖరీదు, కానీ పేదోడు ఇంటి ఖరీదు 1,80,000. అంటే ఒక బాత్రూమ్ టబ్బు, స్నానాలు చేసే టబ్బుకే 18 ఇళ్ళు, 18 ఇళ్ళు వస్తాయమ్మా పేదలకే, వాళ్ళకేం స్నానం చేసుకునే గదులు. జగన్మోహన్ రెడ్డి చూడు, ప్రజలు నువ్వు చెప్పే అబద్ధాలకి ఇక నమ్మి నువ్వు సీమాంధ్రాలో ముఖ్యమంత్రి అయితే కలలుగను, నేను వస్తే ఏదో చేసేస్తానంటున్నావు కదా, నువ్వు బతికున్నంత కాలం ట్రై చేయి. సీమాంధ్రాలో అసెంబ్లీలో నువ్వు ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు. రాసి పెట్టుకో. బ్రహ్మంగారు కడపలో పుట్టిండు, బ్రహ్మంగారు రాయలసీమలోను పుట్టి పంచాంగం బ్రహ్మంగారు చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది, కిరణ్ చెప్తే చండాలంగా ఉంటుంది అంట కదా. రాసి పెట్టుకో డైరీలో. అయిపోయింది నీ సినిమా. నిన్ను నమ్మి ఇంక ఏ రోజు కూడా ఓటేయరు. కాకపోతే ఏంటంటే ఈ నాయుడు బ్రదర్స్ యునైటెడ్గా ఉన్నన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేడు. నాయుడు బ్రదర్స్ ఇడిపోయారు అనుకో, ఇప్పుడు రెండు పిల్లులు తన్నుకుంటే రొట్టె ఎవరికైందమ్మా?
మధ్యలో కోతికి వెళ్ళింది అంటారు.
గట్లా ఈ నాయుడు బ్రదర్స్ యునైటెడ్గా ఉన్నన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ గేటు కూడా దాకలేడు. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జే గ్యాంగ్ మొత్తం కూడా ఇంకా శంకరమాన్యాలు త్వరలో కాంగ్రెస్ పార్టీలోనూ బీజేపీలోనూ విలీనం చేసేస్తారు యువజన శ్రామిక రైతు పార్టీ. ఆ పార్టీ కూడా ఉండదు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఇంకా మిగిలింది జైలు యాత్రే. పాదయాత్ర లేవు, పాకుడు యాత్ర లేవు, శవయాత్ర లేవు. ఇంక జగన్మోహన్ రెడ్డికి మిగిలిండేది తన కేసుల్లో తీర్పిస్తే యావజ్జీవ కారాగార శిక్ష పడబోతుంది. ఈడీ సిబిఐ కేసుల్లో తీర్పు వచ్చిందనుకో జగన్మోహన్ రెడ్డికి ఇంకా మిగలబోయేది జైలు యాత్రే. ఇంకా అంతకు మించి నేను చెప్పగలిగింది ఏమీ లేదు.
రైట్ అండి. సో సార్ చెప్పినట్టుగా ఇప్పుడు ఈ నిర్మాణానికి సంబంధించినవన్నీ కూడా విచారిస్తే వారు 99 ఇల్లుల వరకు నిర్మించి మిగిలినవన్నీ ఆపేశారు కాబట్టి దాదాపుగా 84 కోట్ల 70 లక్షల డబ్బు ఎక్కడికి వెళ్ళింది అనేది పూర్తి వివరాలతో కనుక విచారిస్తే ఈ కేసు కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకునే అవకాశం ఉందని కూడా మనకు అర్థమవుతుంది. Thank you.
నమస్కారం.